అందరికీ నమస్కారం. Welcome back to my channel. Ganesha Chaturthi లేదా వినాయక చవితి అంటే మనందరికీ గుర్తొచ్చేది రకరకాల వినాయక విగ్రహాలు, రంగురంగుల అలంకరణలు, లడ్డూలు, మోదకాలు. కానీ ఈ పండుగ వెనుక ఒక పురాణ కథ ఉంది. కేవలం పూజ చేయడమే కాకుండా ఈ వ్రత కథ వినడం వల్ల మనకు కలిగే లాభాలు ఎన్నో. ఈరోజు మనం ఆ అద్భుతమైన కథను తెలుసుకుందాం. ఈరోజు ఈ కథ వింటే చాలు, మీ మీద ఉన్న అపనిందలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం గజముఖాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో శివుడు నుండి వరం పొంది లోకాలను పీడిస్తుండేవాడు. అతని అరాచకాలను అరికట్టడానికి శివుడు పార్వతీదేవి కోరిక మేరకు గణేశుడిని సృష్టించాడు. గణేశుడు తన శక్తితో గజాసురుడిని ఓడించి అతన్ని తన వాహనంగా మార్చుకున్నాడు. యుద్ధంలో అలసిపోయిన గణేశుడు తన ఆకారాన్ని మార్చుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆకాశంలో చంద్రుడు తన తెల్లని కాంతిని ప్రకాశవంతంగా వెదజల్లుతూ ఉన్నాడు. తన అందాన్ని చూసి గర్వంతో ఉన్న చంద్రుడు గణేశుని విచిత్రమైన రూపాన్ని చూసి బిగ్గరగా నవ్వాడు. గణేశుడు తన శక్తితో గజాసురుడిని ఓడించి అతన్ని తన వాహనంగా మార్చుకున్నాడు. యుద్ధంలో అలసిపోయిన గణేశుడు తన ఆకారాన్ని మార్చుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆకాశంలో చంద్రుడు తన తెల్లని కాంతిని ప్రకాశవంతంగా వెదజల్లుతూ ఉన్నాడు. తన అందాన్ని చూసి గర్వంతో ఉన్న చంద్రుడు గణేశుని విచిత్రమైన రూపాన్ని చూసి బిగ్గరగా నవ్వాడు. గణేశుడు నిద్ర నుండి మేల్కొని తనను ఎగతాళి చేసిన చంద్రుడిని చూసి కోపోద్రిక్తుడయ్యాడు. నీ అందం గురించి అహంకారంతో ఉన్నావు, అందుకే నా రూపాన్ని చూసి నవ్వుకున్న.
ఈ శాపం ఈ రోజు
ఈ భాద్రపద శుద్ధ చవితి రోజున మాత్రమే ఉంటుంది. ఈ రోజు నిన్ను చూసిన వారికి మాత్రమే అపనిందలు వస్తాయి. ఈ రోజున నన్ను నిజమైన భక్తితో పూజించి ఈ వ్రత కథను వింటే వారు అపనిందల నుండి బయటపడతారు అని వరమిచ్చాడు. ఈ వ్రత కథను మరో ఉదాహరణ శ్రీకృష్ణుడి జీవితంలో కనిపిస్తుంది. ఒకసారి సమంతకమణి అనే విలువైన రత్నం నత్రాజిత్తు వద్ద ఉండేది. ఆ మణిని కోరుకున్న శ్రీకృష్ణుడు దానిని ఇవ్వమని అడిగాడు. కానీ నత్రాజిత్తు ఇవ్వలేదు. ఆ తర్వాత మణిని నత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు ధరించి వేటకు వెళ్ళాడు. ఆ వేటలో సింహం అతనిని చంపి మణిని తీసుకుపోయింది. ఆ సింహాన్ని జాంబవంతుడు చంపి ఆ మణిని తన కుమార్తెకు ఇచ్చాడు. నత్రాజిత్తు తన సోదరుడు చనిపోవడానికి శ్రీకృష్ణుడే కారణమని నింద వేశాడు. ఆ నిందను పోగొట్టుకోవడానికి శ్రీకృష్ణుడు వెతికి చివరికి జాంబవంతుడితో యుద్ధం చేసి శమంతకమణి తీసుకువచ్చాడు. తనపై ఎందుకు ఇలాంటి నింద పడిందని ఆలోచించగా ఒకరోజు వినాయక చవితి నాడు పొరపాటున చంద్రుణ్ణి చూసినందువల్ల ఈ అపనింద వచ్చిందని తెలుసుకున్నాడు. అప్పుడు ఆయన ఈ వినాయక వ్రత కథను విని పూజ చేసి తన అపనిందను పోగొట్టుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, ఎవరిని వారి ఆకారాన్ని బట్టి ఎగతాళి చేయకూడదు. అదేవిధంగా మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వినాయకుడి భక్తితో పూజిస్తే ఆ కష్టాలు తొలగిపోతాయి, అపనిందలు కూడా తొలగిపోయి మనకు శ్రేయస్సు కలుగుతుంది. అందుకే ఈ వినాయక చవితి రోజున గణేశుని పూజించి ఈ కథను తప్పకుండా వినండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులను మరియు స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.